దశరథ రామిరెడ్డి, అధ్యక్షులు, Rayalaseema సాగునీటి సాధన సమితి. కడప కేంద్రంగా ఆంధ్ర ప్రగతి బ్యాంక్ గ్రామీణ బ్యాంక్ కొనసాగుతోంది. జాతీయ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకున్నారు, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న గ్రామీణ బ్యాంకులని విలీనం చేయాలని. దీనికి సిద్ధాంతపరంగా ఏ బ్రాంచ్ అయితే పెద్దగా ఉంటుందో, ఏ బ్రాంచ్ లో అసెట్స్ ఎక్కువ ఉంటాయో, ఏ బ్రాంచ్ లో బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయో, ఏ బ్రాంచ్ ఎక్కువ సేవ చేస్తుందో ఆ బ్రాంచ్ లో అన్ని కలవాలని చెప్పి నిర్ణయం తీసుకొని అన్ని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అన్ని గ్రామీణ బ్యాంకులు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ కడప కేంద్రంగా ఉన్న దాంట్లో కలిశాయి. ఈ రోజు ఆ బ్యాంకు చాలా కీలకంగా ఉన్న కడపలో ఉన్న ఈ బ్యాంకును అమరావతికి తీసుకుపోవాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఎలాంటి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం సహేతుకం కాదు అని చెప్పి Rayalaseema సాగునీటి సాధనా సమితి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ లో ఆత్మగౌరవ నినాదంతో అధికారంలోకి వచ్చింది. ఈ రోజు ఆంధ్ర ప్రగతి బ్యాంక్ ఏదైతే ఉందో ప్రజలకు ఈ రోజు వెనకబడిన ప్రాంతానికి దగ్గరగా ఉంటూ సేవ చేస్తూ చాలా పురోభివృద్ధికి పోతూ రైతుల సేవలో ఉన్న బ్యాంకును ఇక్కడికి తరలించడం అనేది మా ఆత్మగౌరవాన్ని హరించడమే అని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చర్య ఒక నిర్ణయం తీసుకొని ఆంధ్ర ప్రగతి బ్యాంకును కడపలో కొనసాగించే కార్యక్రమం చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.